నమస్తే అండి. మా చెట్టు సీతాఫలం చూడండి, పండి కవర్లో పడిపోయింది. ఏమైందా కాయ అనుకుంటున్నాను, చూడండి కవర్లో పడిపోయింది. నిన్న వర్షం వచ్చిందండి. వర్షం వచ్చినప్పుడు మంచిగా తయారైన కాయలు చాలా త్వరగా పండుతాయండి, చూసుకోవాలి. పక్షులు అవి కొట్టకుండా తయారైన కాయలకి కవర్ కానీ క్లాత్ కానీ కట్టొచ్చు. అప్పుడే మనకి ఉంటాయండి పండ్లు, లేకపోతే తినేస్తాయి. కొన్ని ఎలాగో అందనివి తింటూనే ఉంటాయిలేండి. చూడండి ఎంత బాగా పండిందో. పండి కొంచెం ఊడిపోయినాయి కూడా అండి, ముక్కలు కూడా ఊడిపోయినాయి. చాలా తీయగా ఉంటుందండి. చక్కగా మనం ఒక మొక్కను పెంచుకుంటే సీతాఫలాలు తొందరగానే కాస్తాయండి. ఇంకా ఇదిగోండి ఇంకొకటి రెడీ తయారైపోయింది చూడండి. ఇంత పెద్దగా అయ్యి ఇంత కలర్ వస్తే ఎంత టేస్టీగా ఉంటాయో అసలు, చాలా తీయగా ఉంటాయి. ఇదిగోండి ఇదైతే ఇంకా మంచి కలర్ అండి. ఇట్లా కలర్ వచ్చిన తర్వాత మనము ఒక డబ్బాలో పెట్టేసి ఒక పేపర్లు కానీ ఏమైనా క్లాత్ కానీ కప్పేస్తే 2 రోజుల్లోనే పండిపోతాయండి. 1-2 రోజులు చాలు అంతే. కాబట్టి తొందరపడి కొయ్యొద్దండి, తయారైన తర్వాత కొయ్యండి. చూసారు కదా ఇన్ని కోసాను. ఇవి ఒకటి పండింది చూసారు ఎంత బాగుందో, ఇదంతా తీయగా ఉంటుందండి. మీకు నచ్చిందండి? నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేస్తారు.